శ్రీ సీతారాముల కళ్యాణానికి అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు టీటీడీ భారీ ఏర్పాట్లను చేస్తుంది. 2014లో ఏపీ భద్రాద్రి ఆలయంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. రాష్ట్ర విభజన అనంతరం ఒంటిమిట్టలో కోదండరామస్వామి ఆలయాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేసింది టీటీడీ. అప్పటి నుంచి రాములవారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తూ వస్తుంది. ప్రతి ఏటా శ్రీ కోదండ రాములవారి కళ్యాణంలో రాష్ట్ర ప్రజలు భారీ స్థాయిలో పాల్గొంటారు. విశేష సంఖ్యలో విచ్చేసి భక్తుల కోసం టీటీడీ ప్రత్యేక ఏర్పాటు చేస్తూ వస్తుంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను చకచకా సిద్ధం చేస్తుంది ప్రభుత్వం. భక్తులకు అన్న ప్రసాదాలను, తాగునీరు అందించేలా ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఇక శ్రీ కోదండరామస్వామి వారి కళ్యాణానికి విచ్చేసే భక్తులకు లడ్డు ప్రసాదం అందించాలని టీటీడీ నిర్ణయించింది. ఇక భక్తులకు అందించేందుకు తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాలు సిద్ధమయ్యాయి. తిరుమలలోని శ్రీవారి సేవా సదన్ 2లో బుధవారం శ్రీవారి సేవకుల సహకారంతో లడ్డూల ప్యాకింగ్ నిర్వహించారు. Deputy EO Sivaprasad, AEO Shri Balaraju ఆధ్వర్యంలో దాదాపు 300 మంది మహిళా పురుష శ్రీవారి సేవకులు 70,000 లడ్డూలను ప్యాకింగ్ చేశారు. ఒక్కో లడ్డును ఒక్కో ప్రత్యేక బ్యాగులో పెట్టారు. కళ్యాణానికి వచ్చిన ప్రతి భక్తుడికి అందించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఒంటిమిట్ట శ్రీ సీతారాముల కళ్యాణానికి అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు టీటీడీ భారీ ఏర్పాట్లను చేస్తుంది. 2014లో ఏపీ భద్రాద్రి ఆలయంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. రాష్ట్ర విభజన అనంతరం ఒంటిమిట్టలో కోదండరామస్వామి ఆలయాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేసింది టీటీడీ. అప్పటి నుంచి రాములవారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తూ వస్తుంది. ప్రతి ఏటా శ్రీ కోదండరాముల వారి కళ్యాణంలో రాష్ట్ర ప్రజలు భారీ స్థాయిలో పాల్గొంటారు. విశేష సంఖ్యలో విచ్చేసే భక్తుల కోసం టీటీడీ ప్రత్యేక ఏర్పాటు చేస్తూ వస్తుంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను చకచకా సిద్ధం చేస్తుంది ప్రభుత్వం. భక్తులకు అన్న ప్రసాదాలను, తాగునీరు అందించేలా ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఇక శ్రీ కోదండరామస్వామి వారి కళ్యాణానికి విచ్చేసే భక్తులకు లడ్డు ప్రసాదం అందించాలని టీటీడీ నిర్ణయించింది.
భక్తులకు అందించేందుకు తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాలు సిద్ధమయ్యాయి. తిరుమలలోని శ్రీవారి సేవా సదన్ 2లో బుధవారం శ్రీవారి సేవకుల సహకారంతో లడ్డుల ప్యాకింగ్ నిర్వహించారు. Deputy EO Sivaprasad, AEO Shri Balaraju ఆధ్వర్యంలో దాదాపు 300 మంది మహిళా పురుష శ్రీవారి సేవకులు 70,000 లడ్డూలను ప్యాకింగ్ చేశారు. ఒక్కో లడ్డును ఒక్కో ప్రత్యేక బ్యాగులో పెట్టారు. కళ్యాణానికి వచ్చిన ప్రతి భక్తుడికి అందించేలా చర్యలు తీసుకుంటున్నారు.